హలో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. నేను ఈ వీడియో అయితే కృష్ణాష్టమి రోజు వీడియో తీసిన, చాలా మంచిగా అనిపించిందండి నాకైతే. మా చేతుకి రాధాకృష్ణుడిది ఫోటో కావాలని చాలా రోజుల నుండి అడుగుతున్నాడు. అందుకని అందుకని వాడి కోసం ఇది ఒక ఫ్రేమ్ కట్టిద్దామని చెప్పేసి ఒకటి వర్క్ వేస్తున్నా. రాధాకృష్ణుడిది లైఫ్ లాంగ్ ఉంటుంది కదా, ఏం ఖరాబ్ అవ్వదు. ఫోటో అయితే వేస్తున్నా. ఇంకా టెర్రస్ మీదకి వెళ్ళి చెట్లు చూపించాను, బయట చెట్లు చూపించాను. పైన లిల్లీ పూలు అయితే చాలా వస్తున్నాయి, మంచిగా వస్తున్నాయి. అంతా ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు నుండి కొంచెం కొంచెం కొత్తగా పెడదాం అనుకుంటున్నాను. ఓన్లీ వర్క్లే పెడితే ఎలాగా అందరికీ బోర్ బోర్ కొడుతుంది కదా అనేసి సరే ట్రై చేస్తా ఇప్పటి నుండి అయితే. చూడండి, ఈ ఫోటో అయితే చాలా మంచిగా వచ్చింది నాకు. దీంట్లో ఇంకొంచెం చిన్న చిన్న చేంజెస్ ఉన్నాయి, వర్క్ ఉంది. లాస్ట్లో అయితే పెడతా, మొత్తం కంప్లీట్ అయిపోయింది, లాస్ట్లో అయితే ఉంటుంది. చూడండి, ఆ స్కిన్ కలరే బాడీకి వేసిన, ఆ లిప్స్, ఆ బొట్టు, ఈ చేతికి రెడ్ కలర్ పడేసరికి చాలా లుక్ వచ్చింది. ఇంకా మొత్తం చూడండి, చాలా లుక్ అనిపిస్తుంది. మొత్తం మంచిగా ఒక మనిషిలాగానే అనిపిస్తున్నారు కదా. కృష్ణాష్టమి రోజు నేనైతే వేయాలనుకున్నా, వేసిన. ఈ ఫోటో అయితే కన్ఫామ్గా ఫ్రేమ్ కట్టిస్తా, ఫ్రేమ్ కట్టించి పెడతా. ఇక్కడైతే మాకు చాలా వర్షాలు పడుతున్నాయి. ఒక ఫోర్ డేస్ నుండేమో స్కూల్ కూడా లేదు, ఈరోజే వెళ్ళారు స్కూల్కి. నా పని అయితే ఇంకా అయిపోలే, చాలా పని ఉంది. మళ్ళీ వినాయక చవితికి ఊరికి వెళ్ళేది ఉంటుంది కావచ్చు. ఊరికి వెళ్తాము అని అయితే కన్ఫామ్గా చెప్తలేను, వెళ్ళాలి, ప్రతి సంవత్సరం వెళ్తాము, వెళ్ళాలి. వెళ్తే వెళ్ళొచ్చు, లేకపోతే లేదు. ఆలోపు చాలా బట్టలు ఉన్నాయి, వర్క్ వేసేటివి ఉన్నాయి, బ్లౌజులు కుట్టేటివి ఉన్నాయి. చూడాలి, ఆలోపు అయిపించేసుకోవాలి. చూస్తున్నారు ఎంత మంచిగా వస్తుందో ఫ్రేమ్కి. మనది మనము ఫోటో మన ఫోటో ఫ్రేమ్ కూడా చేసుకోవచ్చు. అది నేను ట్రైనింగ్ తీసుకుందాం అనుకుంటున్నా. ఫిఫ్టీన్ థౌజండ్ అవుతుందంట. దానికి ల్యాప్టాప్ కానీ సిస్టమ్ కానీ ఉండాలంట. తీసుకుందాం అనేది చిన్న ఆశ అయితే ఉంది, కానీ నాకు వస్తుందా రాదా చూడాలి. ఇప్పుడు అది వినాయక చవితికి వెళ్ళొచ్చిన తర్వాత మేడంకి ఒకసారి ఫోన్ చేసి అడిగి కనుక్కొని వెళ్ళాలి. ఫిఫ్టీన్ థౌజండ్ అంటే అంత అమౌంటు చూడాలి, మళ్ళీ ల్యాప్టాప్ చూడాలి. అందులో ల్యాప్టాప్ దాని బేసిక్స్ కూడా తెలియదు నాకైతే.
చూడాలి, ట్రై చేస్తా కన్ఫామ్గా. నాకైతే ఇది నేర్చుకోవాలని ఉంది, నేర్చుకుంటా. ఇది ఒక బ్లౌజ్ అయితే అయిపోయింది. నిన్న ఒక ఆంటీ అర్జెంట్ కావాలి అన్నది, సండే మార్నింగే కట్ చేసి ఆ రోజే కుట్టేసి నైన్ కల్లా కావాలంటే ఇచ్చేసిన. హెమ్మింగ్ ఆమె చేసుకుంటాను, హుక్స్ కాజాలు. ఈ వర్క్ కూడా ఇంతకుముందు వేసిన, బాగుంది మిర్రర్ వర్క్. శారీ ఇది ఓల్డ్ శారీ, ఓల్డ్ శారీకి ఇప్పుడు బ్లౌజ్ ఇలా కుట్టించుకున్నారు, బాగుంది, చాలా మంచిగా ఉంది ఇదైతే. ఫ్రంట్ హ్యాండ్స్, అది హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్సే. ఇది కూడా ఇంకొంచెం డిఫరెంట్గా వేయొచ్చు. ఆంటీ చాలని చెప్పింది, అందుకని ఇదిగో మన కన్నయ్య అయితే వచ్చేసాడు రాధాకృష్ణ.
హాయ్ ఫ్రెండ్స్, మన కన్నయ్య ఫోటో అయితే రాధాకృష్ణ ఫోటో అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. చూడండి ఇద్దరు ఎంత ముద్దుగున్నారో, చాలా మంచిగా అనిపించింది నాకైతే.
మొత్తం కంప్లీట్ అయిపోయేసరికి ఇలా ఉంటుంది. అక్కడ చిన్న చిన్న
ఈ ఫోటో ఏం చేస్తానో తె- అదే ఈ వర్క్ ఏం చేస్తానో తెలుసా? ఇంతవరకు కట్ చేపించేసి ఫ్రేమ్ కట్టిస్తా. అంటే కొంచెం ఇంకా ఇక్కడ స్టోన్స్ అవి పెట్టాలి, ఈ ప్లేస్లలో కొంచెం స్టోన్స్ అవి పెట్టాలి. వీటిల్లో కొంచెం చిన్న చిన్న వర్క్ ఉంది, దీనికి చేసేసి ఫ్రేమ్ కట్టిస్తా. ఫ్రేమ్ కట్టించేసి పెడతా. చాలా బాగుంది కదా, సూపర్ వచ్చింది, నాకు చాలా బాగా నచ్చింది. మాకైతే ఫుల్ వర్షం, ఒకటే వర్షం. ఇప్పుడు కొంచెం తక్కువ అయిందట్టుకుంది, తక్కువైంది, ఎండొస్తుంది. నేను ఒకరోజు మిరప నారు, నారు కాదు మిరగాయలు, పచ్చి ఎండుమిర్చి అయిపోయిన తర్వాత ఇలాగా దీంట్లో పోసిన, పోసేసరికి చూడండి ఎంత నారు వచ్చిందో. మొత్తం తీసేసి పెట్టాలి, ఇంకా మొగ్గలు వచ్చినాయి. ఇది కలమంద అయితే చాలా ఫస్ట్లోది, మొన్నటిదాకా ఇది మేము పట్టించుకోలే. ఇప్పుడు ఇక్కడ పెట్టి నీళ్లు పడుతున్నాయి కదా రోజు, అందుకని మంచిగా వస్తుంది ఇక్కడ. అప్పుడు చిన్న మొక్కలాగే ఉండే. మారేడు చెట్టు పురుగు వస్తుంది, చూసి కొంచెం పురుగు తీసేయాలి. ఈ చెట్లు మీరు చూసిండ్రా? ఏమో లక్ష్మీ చెట్టు అన్నట్లు ఏదో చెట్టు అంట. పైన బిల్డింగ్ మీద ఇంకా ఉన్నాయి, చూపిస్తే వెళ్దాం పద. ఈ గ్లాస్లో నుండి నీళ్లు కారుతున్నాయి, ఇక్కడ నుండి కిందకి వెళ్ళిపోతున్నాయి. వర్షం పడుతుందా? నేను అనుకోలే వర్షం పడుతుందని. వర్షం పడుతుంది. చిన్న చిన్న బట్టలు ఉన్నాయి, ఆ బట్టలన్నీ తీయాలి. ఇవి తీయాలి. కొంచెం కొంచెం ఆరిని, కొంచెం పచ్చిగా ఉన్నాయి. ఇవైతే దీనికి కింద హోల్ ఉందో లేదో ఉంది. మొన్నటిదాకా మామిడి చెట్టు ఉండే, నీళ్ళు పోయినాయి. ఇప్పుడు ఏందో నీళ్ళు పోతలేవు. తీసి మళ్ళీ వేయాలి మట్టి. అరటి చెట్టు మా తమ్ముడు నాటిండు, ఈ చెట్టు మొన్నటిదాకా వస్తాయో రావో అనుకున్న, ఆకు మొత్తం ముడుచుకుపోయింది, మంచిగా లేదు. ఇప్పుడు పర్లా బాగానే వస్తుంది. మిర్చి ఉన్నాయి, ఆ మిర్చి కట్ చేయాలి, కట్ చేసి పెట్టాలి. ఈ చెట్టు ఇది తెలుసా మీకు? దీన్ని నల్లేరు అంటారు కదా, హెల్త్కి మంచిది, చాలా మంచిది. గోరింటాకు ఒకరోజు తెంపి పెట్టుకోవాలి. నేనైతే ఆషాఢ మాసంలో గోరింటాకు కూడా పెట్టుకోలేదు.
ఇది ఏం చెట్టో తెలియదు, గోరింటాక ఏదో కానీ చెట్టు వస్తుంది. ఇది లిల్లీ పూలు వచ్చేసినాయి, కింద చాలా మొగ్గలు వస్తున్నాయి లిల్లీలు. ఇగో ఇవన్నీ ఇవి ఇవి ఇది చాలా లిల్లీ పూలు వస్తున్నాయి. ఇది ఏదో ఆకుకూర పప్పులో వేసేది చామంతిది. ఈ సీజన్లో ఇంకా చలికాలంలో బాగా వస్తాయి చామంతి పూలు.
మన చెట్లు అయితే ఇవి చెట్లు.